Welcome back to mini vlog. ఈరోజు నేను మా పిల్లల్ని స్కూల్కి వెళ్ళి తీసుకొస్తుంటే స్వీట్ కార్న్స్ అనేది చాలా బండి పైన పెట్టి కొనుక్కుంటున్నారు. సో నేను కూడా ఈ సీజన్లో అసలు తినలేదు కాబట్టి తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చాను. స్వీట్ కార్న్స్ అనమాట. ఇవంతా పైన తోలని తీసేసి ఇలా పెట్టేసుకున్నాను. వీటిని మొత్తం ఇలా పక్కకు ఇవన్నీ ఒలుస్తాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ ఒలిచిన తర్వాత మా పిల్లలు కష్టపడి ఇవన్నీ ఇలా ఒలిచి పెట్టారనమాట. ఇవి కొంచెం ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. ఫస్ట్ ఆయిల్ మరి ఎక్కువ వేసుకో. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం ఇవన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చేసుకుందాం ఫస్ట్. అంతా కొంచెం దూరగా వేగిన తర్వాత మనం కారం అన్నది వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సరిపడంత సాల్ట్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా మిక్స్ చేసుకొని అలాగే లో ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. సో టోటల్గా ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. కొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకుంటే స్వీట్ కార్న్ అనేది రెడీ అయిపోతుంది.